నమస్తే, DRB న్యూస్కు స్వాగతం. ఖానాపురం మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ అధ్యక్షత వహించిన మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శాఖమూరి హరిబాబు, నెక్కొండ బ్లాక్ అధ్యక్షుడు ఎడ్ల జగన్మోహన్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడారు. ప్రెస్ మీట్లో పాల్గొన్న మంగళవారిపేట గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బొమ్మగాని నవీన్ గౌడ్, గ్రామ ప్రచార కార్యదర్శి పులిగిల్ల నాగరాజు, బుధరావుపేట ఎంపీటీసీ బిక్కి లింగమ్మ మురళి, మండల కిసాన్ సెల్ అధ్యక్షుడు చెడిపాక ఉపేందర్, పొడుపుగంటి మధుసూదన్ రావు, గిరగాని నర్సయ్య, పసునూరి వెంకన్న, ఎస్కే లాల్ సాబ్, ధర్మరావుపేట ఎంపీటీసీ బల్గురి విజయకర్ రావు, గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కొంకటి రాజు, వల్లే శ్రీనివాస్, మాజీ సర్పంచ్ భూక్య నరసింహ, గోవింద్ కుమార్ స్వామి, ఎల్లస్వామి, ఆర్ఏ సంపత్ కుమార్, రాజు నాయక్, రాజు కుమార్, మండల మైనార్టీ సెల్ అధ్యక్షుడు ముస్తాఫా, రాగంపేట సంతోష్ తదితరులు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
లింగమ్మ మురళి గారు, అదేవిధంగా మండల కమిటీ పూర్తి స్థాయి సభ్యులు మరియు అనుబంధ సంఘాల సభ్యులు, కాంగ్రెస్ పార్టీ గ్రామ పార్టీ అధ్యక్షులు, ముఖ్య నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే రేపు 19వ తారీఖు మా అందరి అభిమాన నాయకుడు, ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు భారీ బహిరంగ సభ మహబూబాబాద్ పట్టణంలో ఏర్పాటు చేయడం జరిగింది. పార్లమెంట్ నియోజకవర్గ స్థాయిలో ఈ బహిరంగ సభకు కాంగ్రెస్ శ్రేణులంతా అధిక సంఖ్యలో తరలి రావాలని, ఈ భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని ముందుగా కోరుకుంటున్నాం. ఎందుకంటే మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మన సీఎం గారు మన ప్రాంతంలో పెట్టే భారీ బహిరంగ సభ కాబట్టి సుమారు 1 లక్ష మందితోటి ఈ భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి కాంగ్రెస్ శ్రేణులందరూ కదిలి రావాలని ముందుగా పార్టీ తరఫున మేము పిలుపునిస్తున్నాం. ఇది మెయిన్ ఇంపార్టెంట్ విషయం. అంతేకాకుండా నిన్న మొన్న ఈ మధ్య జరిగిన పరిణామాలలో అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ నాయకులు వాళ్ళకు అధికారం కోల్పోయినామనే బెంగతో ఏదో వచ్చిరాని కారు కోరుతలతోటి పిచ్చి పిచ్చిగా మతి తప్పిన మాటలతో మాట్లాడడం జరిగింది. దాంట్లో మేము వాళ్ళ వ్యక్తిగత విషయాలకు పోవాలని పోలేదు కూడా, పోం కూడా. వాళ్ళే కావాలని చెప్పి వ్యక్తిగత విషయాలు చెప్పారు. వాళ్ళ వ్యక్తిగత విషయాలు పక్కకు పెట్టుకొని వాళ్ళకు మేము బహిరంగ చర్చకు సిద్ధమని చెప్పింది వాస్తవం. బహిరంగ చర్చకు రావడానికి కూడా సిద్ధమే ఎనీ టైం. కాకపోతే 19వ తారీఖు వాళ్ళు టైం ఇవ్వడం జరిగింది. 19వ తారీఖు మా నాయకులు పెద్ద బహిరంగ సభ ఏర్పాటు ఉన్నది కాబట్టి దానివల్ల మేము 19వ తారీఖు కాకుండా వాళ్ళకి ఇష్టం వచ్చిన టైం మళ్ళీ ఈ 19 దాటితే ఏ టైం అయినా మేము సిద్ధమే, దాంట్లో వెనకకు వచ్చే ప్రసక్తే లేదు అనే విషయాన్ని ఈ పత్రిక ద్వారా తెలియపరుస్తున్నాం. అంతేకాకుండా వాళ్ళు చేసిన దాంట్లో గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎన్నో అభివృద్ధి పనులు చేశాం. లక్షల కోట్ల రూపాయలు తెచ్చి నిధులు తెచ్చి ఖానాపూర్ మండలాన్ని అభివృద్ధి పదంలో నియోజకవర్గాలు ముందు స్థాయిలో నిలిపినామని చెప్పి మన స్థానిక నాయకులు చెప్పడం జరిగింది. ఏ అభివృద్ధి చేశారు చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఏంటంటే నిన్న మొన్న చేసిన పరిణామాలు ఏంటంటే మేము తెచ్చిన బీటీ రోడ్లను అడ్డుకుంటారు, బీటీ రోడ్లను పోయనీయట్లేరు, అగ్రిమెంట్లు ఆపారని చెప్పి. అగ్రిమెంట్ లేకుండానే కంకర ఎక్కడన్నా పోవడం జరుగుతుందా? ఫస్ట్ వర్క్ స్టార్ట్ అయిందంటే అగ్రిమెంట్ అయితేనే వర్క్ స్టార్ట్ అవుతుంది. అగ్రిమెంట్ చేసుకున్నాక వర్క్ చేయకపోతే నువ్వు లీగల్గా కోర్టుకు పోవాలి, లీగల్గా వారి మీద ఫైట్ చేయాలి. కానీ కాంగ్రెస్ ఎమ్మెల్యే కావాలని చెప్పి ఆపుతాండ్రు, కాంగ్రెస్ వాళ్ళు ఆపిరని చెప్పి నువ్వు చెప్పాడు. నేనేదో స్పెషల్ జీవో కింద తెచ్చావని నువ్వే చెప్తావు. నేను దొంగ జీవో అని నేను అన్నా. నీకు జీవోలు అంటే ఏదో తెలుసా అని నన్ను అడిగాడు. నువ్వే అన్నావు స్పెషల్ జీవోలు ఉన్నప్పుడు స్పెషల్ జీవో కింద ఫండ్ లేని నీకు జీవో ఎవడన్నా ఇస్తాడా? స్పెషల్ జీవో కింద నువ్వు గ్రాంట్ తెచ్చినావు, నేను రోడ్డు పోయిస్తానా అని చెప్పావు. నీకు గ్రాంటే లేదు, నువ్వు జీవో తెచ్చింది దొంగ జీవో అని నేను చెప్తాను. నీ దొంగ జీవో, నీ దాంట్లో గ్రాంట్ ఉంటే జీవో తెస్తావు, జీవో తెచ్చి రోడ్లు పోయిస్తావు. ఇప్పుడు కూడా నువ్వు అగ్రిమెంటే చేయనిస్తలేవు అని అడ్డుకుంటారని చెప్తావు. అగ్రిమెంట్ కానీ ఎవడన్నా వర్క్ స్టార్ట్ చేస్తాడా? అసలు నీకు అవగాహన ఉన్నదా? అవగాహన లేకుండా ఏదో మతి స్థిమితం దాటిన మాటలు మా మీద మాట్లాడడం కాదు. అగ్రిమెంట్ ఆపుతారని చెప్పారు మీరు పత్రిక ముఖంగా. ఇప్పటికైనా నువ్వు ఆలోచించుకో, ఆ రోడ్లు ఏ విధంగా పోసారు, దేనికోసం పోసారు, నువ్వు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకో. అసెంబ్లీ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో మా ఎమ్మెల్యేకి ఓట్లు పడాలని చెప్పి అడవుడితో ఆ కాంట్రాక్ట్ను ముంచినవే తప్ప నువ్వు దానివల్ల అసలు నిధులు ఉన్నాయా, ఆ జీవో కరెక్టా లేదా అని తెలియకుండా అలనాగం చేసి ఇప్పుడు సామాన్య ప్రజానీకాన్ని ఇబ్బందులకు గురి చేస్తున్నావు. నువ్వు పోసిన కంకర రోడ్డు నువ్వు పోపేయడం వల్ల నీ లబ్ధి కోసం, నీ రాజకీయ లబ్ధి కోసం ఎన్నో ఆరాటం పడి చేసావు. ఇప్పుడు సామాన్య ప్రజలకు ఆ రోడ్ల మీద నడవలేని పరిస్థితి ఉంది. అయినా ఇట్టి విషయాన్ని మా పెద్దలు మాధవరెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళినాం. మా మాధవరెడ్డి గారు చెప్పి దీని మీద గ్రాంట్ విడుదల చేయించి ఈ రోడ్లను పూర్తి చేయించాల్సిన అవసరం ఉంది సార్ అని పెద్దల దృష్టికి తీసుకువెళ్ళాం. తప్పకుండా ఆ రోడ్లని పూర్తి చేయిస్తాడు. ఈ ఎలక్షన్ కూడా అయిన తర్వాత ఖచ్చితంగా ఈ కంటిన్యూషన్ చేయించి దాని మీద గ్రాంట్ విడుదల చేయించే బాధ్యత నాదని చెప్పి మా పెద్దలు చెప్పడం జరిగింది. నువ్వేదో నీ లబ్ధి కోసం నువ్వు చేసిందని మా మీద మాట్లాడడం కాదు. అంతేకాకుండా ఇంకా చాలా విషయాలు మాట్లాడావు నోటికి వచ్చినట్టు.
ఈ సొసైటీ కాడికి ఇప్పటికి 3 సార్లు ఉత్తమ సొసైటీ అవార్డు అందుకుందని చెప్పారు. మేము గతంలో 8 సార్లు ఉత్తమ సొసైటీ అవార్డు అందుకున్నాం మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నాను. నువ్వు 10 నువ్వు ఉన్న 5 సంవత్సరాల అధికారం 3 సార్లు అనుకుంటే మేము ఉన్న 8 సంవత్సరాలు 8 సంవత్సరాలు ఉత్తమ సొసైటీ అవార్డు అనుకుంది మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పైసా పైసా పోగు చేస్తే నీ కమిషన్ల కోసం నువ్వు ఉన్న పైసలు విచ్చలవిడిగా నీ కార్యకర్తలకు నీ డైరెక్టర్లకే ఇచ్చి నువ్వు విచ్చలవిడిగా ఖర్చు చేసిన విషయం ప్రజలందరూ గ్రహిస్తారు. నీ డైరెక్టర్లు నువ్వు ఎక్కడెక్కడ ఏ విలాసవంతమైన హోటళ్ళల్లో ఎక్కడెక్కడ గోవా ట్రిప్లలో తిప్పుతున్నావు, నువ్వు ఎంత తిన్నావు అన్న విషయాన్ని నీకు ఒక్కసారి గుర్తు చేసుకో. ఇప్పటికే మేము చెప్పింది ప్రతి ఒక్కటి వాస్తవం. వ్యక్తిగతంగా మాట్లాడే ప్రజల సొమ్ము కోసమే మాట్లాడతాను. నువ్వు వ్యక్తిగతంగా నా గురించి మాట్లాడినావు చాలా విషయాలు, దాన్ని పక్కా పెట్టు. దాని కాడికి వస్తే దాంట్లో కూడా కూర్చోవడానికి రెడీ. వ్యక్తిగత విషయాలకు పోతే మీరు మా కింద దేనికి చాలు. మేము కష్టపడి పైకి వచ్చిన వాళ్ళం, కష్టపడి సంపాదించిన వాళ్ళమే తప్ప అక్రమ సంపాదన చేసిన వాళ్ళు ఏ ఒక్కరు లేరు కాంగ్రెస్ పార్టీలో. కాంగ్రెస్ కార్యకర్తలు నిజమైన కార్యకర్తలు ఇప్పటికీ. అదే నీ స్థాయి నీ పార్టీ వెనక నీ వెనక తిరిగే ప్రతి కార్యకర్తను కూడా మోసం చేసావు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో గుంజుకొని నువ్వు వ్యక్తిగతంగా ప్రజల సొమ్ము దోచుకున్నది మీరు. ఆ విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాలి. అదే కాకుండా ఇంకో 2 విషయాలు ఏం చెప్పాడంటే, మహిళా కమ్యూనిటీ హాల్ విషయానికి వస్తే నువ్వు కులానికో కమ్యూనిటీ బిల్డింగ్ కట్టిస్తాను గతంలో మీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారు చెప్పారు. అన్ని కులాలతో మీటింగ్లు పెట్టారు అన్నది వాస్తవం, మీకు కూడా తెలుసు పత్రికల వారికి. ప్రతి నియోజకవర్గంలో ప్రతి నియోజకవర్గానికి ఒకటి కులానికి ఒక కమ్యూనిటీ హాల్ కట్టిస్తాం, కులానికి 2 ఎకరాల భూమి కేటాయిస్తామని చెప్పారు. ఎక్కడ ఏ ఒక్కటి కట్టలేదు. అంతేకాకుండా ఈరోజు మా సార్కు వచ్చిన ఎస్డిఎఫ్ ఫండ్ నుంచి మేము ఆ రోజు మాట ఇచ్చినాం, మా పార్టీ అధికారంలోకి వస్తే మీ కులానికి కమ్యూనిటీ హాల్ కట్టిస్తాను. మాట ప్రకారం ఈ రోజు సార్కు వచ్చిన దాంట్లో ఫస్ట్ ప్రియారిటీ ప్రతి కులానికి ఉన్నదాన్ని ఇచ్చారు. నువ్వు నేను 10 ఏళ్ళ ప్రతి మహిళా సంఘానికి 15 లక్షలు ఇచ్చిన, ప్రతి కులానికి 10 లక్షలు ఇచ్చిన, గౌడ సంఘానికి 50 లక్షలు ఇచ్చినా అని చెప్పి నువ్వు దొంగ లెటర్లు పంపుతున్నావు పోస్ట్ ఆఫీస్ ద్వారా. నువ్వు లెటర్లు పంపించడానికి నువ్వు పెద్ద దొంగ అన్న విషయం అందరికీ తెలుసు. నువ్వు ఎంతమందికి ఇట్లా లెటర్లు పంపి మోసం చేస్తుందనే చెప్పాలి. దానివల్ల నిధులు ఉన్నాయా లేవా? నువ్వేదో పంపించి చెప్పడం కాదు, పని చేయించి చూపించాలి. ఈరోజు మా సారు సిడిఎఫ్ నిధులు ఇచ్చారు, ఎస్డిఎఫ్ నిధులు ఇచ్చారు.
గ్రామ పార్టీ అధ్యక్షులకి మరియు అన్ని అనుబంధ సంఘాల అధ్యక్షులకి, నాయకులకి మరియు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా పత్రికా విలేకరులకు అందరికీ ఖానాపూర్ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఖానాపూర్ మండల కాంగ్రెస్ పార్టీ సమావేశం గౌరవనీయులు పెద్దలు నర్సంపేట నియోజకవర్గ శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి గారి ఆదేశానుసారం రేపు 19వ తారీఖు నాడు జరగబోయే మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశానికి గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి
జనజాతర.
జనజాతర సభకు విచ్చేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా రాబోతున్నారు. అందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీ మండలంలోని అన్ని గ్రామాల నుంచి కూడా కార్యకర్తలను విస్తృత స్థాయిలో తరలించాలని గౌరవ శాసనసభ్యులు గారు కూడా చెప్పడం జరిగింది. సుమారు అన్ని గ్రామాల నుంచి కూడా సుమారు 4000 మంది కార్యకర్తలు తరలించాలని ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. అయితే అదొక విషయం. అన్ని గ్రామాల నుంచి కూడా కార్యకర్తలు కూడా సంపూర్ణంగా ఈ జనజాతర సభను విజయవంతం చేయాలని కోరుకుంటూ,
ఒక 5 నిమిషాలు ఆగండి, వస్తాను.
గతంలో మేము పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
ఒక 5 నిమిషాలు ఆగండి, వస్తాను. ఒక 10 నిమిషాలు వస్తాను.
అందులో భాగంగా గత శాసనసభ ఎన్నికల ముందు అప్పటి ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి గారు ఎన్నికల ముందు హడావుడిగా ఎస్సీ ఎస్టీ ఏరియాలో లింకు రోడ్లు తీసుకొని వచ్చి హడావిడిగా టెండర్లు వేయించాడో వేయించలేదో ఆయనే రోడ్లు టెండర్లు పిలిచాం, పనులు నడుస్తున్నాయని కూడా శంకుస్థాపనలు కూడా చేయడం జరిగింది.
ఓకే.
అందులో భాగంగా ఎన్నికల్లో రావడం జరిగింది. ఎన్నికలు అయిపోయిన తదుపరి ఆ రోడ్లు ఈరోజు కూడా అసంపూర్తిగానే మిగిలిపోయినాయి. అయితే ఆ అసంపూర్తిగా మిగిలిపోవటానికి కారణం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. నేను తెచ్చినటువంటి జీవోలను, నేను తీసుకొచ్చినటువంటి లింకు రోడ్లను గౌరవ శాసనసభ్యులు గారు వాటిని రద్దు చేయడం జరుగుతుందని, వాళ్ళు ఏదైతే ఉన్నటువంటి బండ మీద బోటి మీద తండ కానీ, చిలకమ్మ తండ కానీ, చిలకమ్మ నగర్ కానీ, భద్రతండ కానీ ఈ రోడ్ల దగ్గరికి పోయి బీఆర్ఎస్ కార్యకర్తలు ఈ రోడ్లని గౌరవ శాసనసభ్యులు మాధవరెడ్డి గారు టెండర్లను ఆపించి టెండర్ని క్యాన్సిల్ చేయడం జరుగుతుందని ఒక పత్రికా ప్రకటన కూడా చేయడం జరిగింది. అదే కాంగ్రెస్ పార్టీ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళు చేసేది అబద్ధాలు. గౌరవ మా శాసనసభ్యులు గారు, మేము శాసనసభ్యులు గారు ఎన్నికలు జరగగానే దృష్టికి తీసుకుపోవడం కూడా జరిగింది. అయితే ఆ సమయంలో అధికారులతో మాట్లాడి ఆ ప్రక్రియను తొందరగా వేగవంతంగా చేయాలని కాంగ్రెస్ పార్టీ మండల నాయకత్వం కానీ మా ముఖ్య నాయకులు అందరం కూడా చెప్తే ఆ ప్రక్రియ అధికారులతో కూడా మాట్లాడటం కూడా జరిగింది. అది ఆ టెండర్ల విషయంలో కానీ ఆ వాటి విషయంలో కానీ మా సభ్యుడు ఎలాంటి జోక్యానికి పోకుండా ఏదైతే నర్సంపేట నియోజకవర్గ అభివృద్ధిలో మాధవరెడ్డి సార్ ఏ విధంగా పోతున్నాడో ఖానాపురం మండలంలో ఉన్నటువంటి అన్ని రోడ్లను కూడా ముందంజలో ఉండి వాటిని పూర్తి చేయించే బాధ్యత కూడా మేము తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. మేము చెప్పిన పిదపటనే గౌరవ శాసనసభ్యులు గారు ఆ ఐటీడీఏ అధికారులతోటి, పిఆర్ఏ సిబ్బందితోటి ఏ డిపార్ట్మెంట్, అది మూడు డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి వర్క్లు, ఒకటి ఐటీడీఏ, ఒకటి పిఆర్, ఇంకోటి ఆర్ఎన్బి రోడ్లకు సంబంధించిన విషయాలు. కాబట్టి ఉన్నంత అధికారులతో కూడా మాట్లాడడం కూడా జరిగింది. కాకపోతే ఆయన చేసే పనులను తొందరలో అగ్రిమెంట్లు అయినవా కాలేదని చేసే కాంట్రాక్టర్కే తెలుస్తుంది. నేను ఒక పని చేస్తుంటే టెండర్ అయిన వరకు అగ్రిమెంట్ చేసుకున్నాకనే పని చేయాల్సినటువంటి బాధ్యత కూడా ఉంటుంది. కానీ ఆ రోజు నేను మళ్ళీ మూడోసారి కూడా మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, నేను ఇంకా శాసనసభ్యులుగా గెలుస్తాను అని ఏదో తొందరలో వాళ్ళ యొక్క కాంట్రాక్టర్ను ఇబ్బంది పెట్టి రోడ్డు చేయించడం. కానీ ఆయన ఖానాపురం మండలంలో అభివృద్ధి చేశాడు అని అనటానికి నిదర్శనం ఆయన ఖానాపురం మండలంలో ఆ పార్టీకి ఎన్ని ఓట్లు పడ్డాయి, కాంగ్రెస్ పార్టీకి ఎన్ని ఓట్లు ప్రజలు మద్దతు ఇవ్వడం జరిగింది అనేది స్పష్టంగా వాళ్ళకి ఎమ్మెల్యే గారికి తెలుసు, ఆయన కార్యకర్తలు తెలుసు. సుమారు 2500 ఓట్ల మెజార్టీతోటి కాంగ్రెస్ పార్టీ ఖానాపురం మండలంలో ప్రజల మద్దతును కూడగొట్టి ఈరోజు మెజార్టీ చూపించడం జరిగింది. ఎందుకు అని అంటే ఖానాపురం మండలంలో కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నాయకులు చేసే అరాచకాలకు ప్రజలు వ్యతిరేకంగా తిరిగి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పట్టడం జరిగింది. ఎందుకు అని అంటే నిదర్శనం, ఖానాపురం మండలంలో ఉన్నటువంటి 20 గ్రామ పంచాయతీలలో మెజార్టీగా ఒకటే ఖానాపురం గ్రామ పంచాయతీ ఇప్పుడు గెలవడం జరిగింది. ఏదైతే 20 గ్రామ పంచాయతీలు ఉన్న సర్పంచుల్లో నేను చెప్పడం కాదు, వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు నాయకులు చేస్తారు. ఆ సర్పంచులు చేసే అవినీతి, వాళ్ళు చేసే దౌర్జన్యాలకు విసుగు చెందే ఈరోజు ఖానాపురం మండలంలో కాంగ్రెస్ పార్టీ వైపు జనమంతా చూసి ఓటు వేయటం కూడా జరిగింది అని ఈ మొన్నటి ఎన్నికలే నిదర్శనం. వాళ్ళు కొన్ని విషయాలు మా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు కానీ సొంత విషయాలు కాకుండా కూడా వ్యక్తిగత విషయాలకు పోతే ఇది సమంజసం కాదు. ఎవరు ఏందనేది ఖానాపురం ఉన్నటువంటి ప్రజలకు తెలుసు. ఎవరు రాజకీయంలో ఎన్నిసార్లు పోటీ చేశారు, ఎవరేం చేశారు, అసలు ఆయన చరిత్ర ఏందని తెలిస్తే ఆయనే ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ పుట్టుక ఆయనది. ఆయన ఆ రోజు ఇటువంటి ఎన్నికల్లో సర్పంచ్ ఎన్నికల్లోనే టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ పొత్తులో ఉన్నప్పుడే ఆయన కాంగ్రెస్ పార్టీని మోసం చేసి ఆ రోజు తెలుగుదేశం పార్టీకి సంపూర్ణంగా మద్దతు తెలిపిన వ్యక్తిలో మొదటివాడు ఇదే ప్రకాశ్రావు ఎంపీపీ గారు. తర్వాత ఇదే తెలుగుదేశం పార్టీ తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా తెలంగాణ తెలుగుదేశం పార్టీ మీద వ్యతిరేకత తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ ప్రాబల్యం బాగా ఉందన్న సమయంలో కూడా ఏం చేశాడంటే తెలుగుదేశం పార్టీ తరఫున కూడా ఆయన జడ్పీటీసీ సభ్యుడిగా కూడా పోటీ చేయడం, టికెట్ తీసుకొని పోటీ చేయడం జరిగింది. ఆ రోజు ఎవరైతే నువ్వు విమర్శించావో ఆ వ్యక్తి మీద నేను సుమారు 800 ఓట్లతోటి ఓడిపోయిన ఆ రోజే.